Well, ఏపీలో పదేళ్ల తర్వాత ఒకే వేదికను పంచుకోబోతున్నారు ఇద్దరు అగ్రనేతలు. ఏకంగా రెండు పార్టీల అధ్యక్షులు ఒకే సభలో ప్రసంగించబోతున్నారు. ఏపీ రాజకీయ ముఖ చిత్రంపై పదేళ్ల నాటి సీన్ రిపీట్ కాబోతోంది. విజయనగరం బహిరంగ సభలో టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ పాల్గొనబోతున్నారు. టీడీపీ జనసేన మధ్య పొత్తు కుదిరిన తర్వాత బాబు, పవన్ ఒకే వేదికపై మాట్లాడబోతున్నారు. పదేళ్ల తర్వాత చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఒకే వేదికపై కనిపించబోతుండటంతో ఆసక్తికరంగా మారింది. రాజకీయంగా ఎలాంటి భవిష్యత్ కార్యాచరణను ప్రకటిస్తారనే ఉత్కంఠ నెలకొంది. నిజానికి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తొలిసారి పబ్లిక్ మీటింగ్లో ఒకే వేదికపై కనిపించిన బాబు, పవన్ కళ్యాణ్ ఆ తర్వాత ఏ బహిరంగ సభలోనూ కలిసి పాల్గొనలేదు. అప్పుడు బీజేపీ, జనసేన, టీడీపీ పొత్తు భాగంగా తిరుపతిలో సభలో ప్రధాని మోదీతో కలిసి వేదికను పంచుకున్నారు చంద్రబాబు, పవన్. ఆ తర్వాత ఏపీలో టీడీపీ అధికారం చేపట్టగా జనసేన మిత్రపక్షంగా కొనసాగింది. అయితే ప్రత్యేక హోదా విషయంలో విభేదాలు రావడంతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వేర్వేరుగా పోటీ చేయగా రెండు పార్టీలు ఓటమి చవిచూశాయి. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత మరోసారి చంద్రబాబు, పవన్ కలయిక రాజకీయంగా హాట్ టాపిక్గా మారింది. మళ్లీ జనసేన, టీడీపీ కలవబోతున్నాయనే చర్చ గత మూడున్నరేళ్లుగా కొనసాగుతూనే ఉంది. పలుమార్లు చంద్రబాబు, పవన్లు భేటీలు జరిగినా రెండు పార్టీల పొత్తు విషయంలో పురోగతి రాలేదు. కానీ తాజాగా పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్లిన చంద్రబాబు పొత్తులపై క్లారిటీ ఇచ్చేశారు. ఈ క్రమంలోనే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ విజయనగరంలో ఒకే బహిరంగ వేదికపై ప్రసంగించబోతున్నారు. మా ప్రతినిధి ఈశ్వర్ విజయనగరం నుంచి డీటెయిల్స్ అందించేందుకు ప్రస్తుతం మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్, ఏదైనా ఒక సంచలన ప్రకటన ఈ వేదిక మీద నుంచి వాళ్ళిద్దరు నోటి వెంట వచ్చే అవకాశం ఏమైనా ఉందా? శ్రేణులు ఏమనుకుంటున్నాయి ఇద్దరు కలిసి మీటింగ్లో పార్టిసిపేట్ చేయడంపై?
ఎస్, ఎగ్జాక్ట్లీ. ఖచ్చితంగా రాష్ట్ర రాజకీయాల్లో ఒక కీలకమైన పరిణామంగానే చూడాలి, కీలకమైన సమయంగానే చూడాల్సిన అవసరం కనిపిస్తున్న నేపథ్యం ఇక్కడ కనిపిస్తుంది. పెద్ద ఎత్తున జన సమీకరణ కూడా చేశారు. భారీ ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి తెలుగుదేశం జనసేనలు సిద్ధమయ్యాయి. మరి కాసేపట్లో పవన్ కళ్యాణ్ ఆ ప్రాంతానికి చేరుకోబోతున్నారు. ఇప్పుడే కొద్దిసేపటి క్రితం నారా లోకేష్ ఆ ప్రాంతానికి చేరుకున్నారు. నిజంగా ఒకసారి చూస్తే పదేళ్ల క్రితం ఇద్దరు కలిసి మొదటిసారి డయాస్ పంచుకోవడం ఇదే అనుకోవాలి. ఎందుకంటే గతంలో కూడా భారతీయ జనతా పార్టీ సమక్షంలోనే ఇది పంచుకున్నారు. కానీ ఇప్పుడు రెండు ప్రధాన ప్రతిపక్షాలు పెడుతున్న పొలికేకగా దీన్ని చూడాల్సిన నేపథ్యం ఇక్కడ కనిపిస్తోంది. ఎందుకంటే జగన్ రెడ్డి ప్రభుత్వం మీద మొదటి నుంచి పవన్ కళ్యాణ్ చాలా కేటగారికల్గా ఆయన చేస్తున్న విమర్శ ఒకటే, ఓట్ షేర్ చీలకుండా, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా ఎట్లాంటి పొత్తులకైనా సిద్ధమంటూ చెప్తూ వచ్చిన ఆయన కొద్ది కాలం క్రితం నుంచి తెలుగుదేశం పార్టీతో పొత్తు అంటూ అనౌన్స్ చేసి భారతీయ జనతా పార్టీతో ఒకవైపు పొత్తులో ఉన్నట్టు ప్రకటిస్తున్నప్పటికీ కూడా దాన్ని కలుపుకోకుండా తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుంటున్నట్టుగా ప్రకటించి ఇద్దరు కలిసి తెలుగుదేశం జనసేన అధినేతలు ఇద్దరు కలిసి గత కొంతకాలంగా కలి ప్రోగ్రామ్స్ కూడా చేస్తున్న నేపథ్యంలో ఈరోజు ఏర్పాటు చేసుకున్న సభ ద్వారా ఒక స్పష్టమైన మెసేజ్ని ఇవ్వబోతున్నారు. ఈరోజు సభ ద్వారా ఒక భవిష్యత్ ఎన్నికల చిత్రాన్ని వాళ్ళు ప్రకటించబోతున్నారు.